రోజులు గడుస్తున్నాయి. ఒకవైపు విజయ్ పరి క్లోజ్గా మూవ్ అవుతూనే వస్తున్నారు. అందరూ ఉన్నారని పరి భయపడిన విజయ్ కొంచెం కూడా భయపడకుండా పరిని అల్లరి చేస్తూనే ఉన్నాడు. విజయ్ అమ్మగారు నాన్నగారు విజయ్ అల్లరిని చూసి పరి మొహంలో సంతోషం చూసి వాళ్ళ డెసిషన్ తప్పు కాదని సంతోషించారు. మరోవైపు అందరికీ ఈ విషయం చెప్పి సర్ప్రైజ్ చేయాలనుకున్నాడు ఇవాన్. అది కూడా సంగీత్ సమయంలో. సో ప్రస్తుతానికి సైలెంట్గా ఉన్నాడు. ఆలోపు విజయ్ తన అమ్మ నాన్నలకి తన ప్రేమ విషయం చెప్తే బాగుండు అని అనుకున్నాడు. ఇంకోవైపు నిషాకి తన కూతురి జీవితం ఒక గాడిలో పడింది అన్న సంతోషం ఉంది. మరోవైపు మోక్షిత్ రక్షిత్కి 1 year వచ్చేయటంతో మరో బేబీకి ప్లాన్ చేద్దామనుకున్నాడు. కానీ ఇషిత 1 ఇయర్కి మరో బేబీ ఏంటి అని చివాట్లు పెట్టి మరీ జ్ఞానోదయం చేసి మరో బేబీ వెంటనే వస్తే ఆ బేబీని నీ చేతుల్లోనే పెడతాను, డైపర్స్ నుంచి ఫుడ్ వరకు నువ్వే చూసుకుంటావు, చెప్తున్నాను, ఇంకొకసారి ఈ టాపిక్ తీసుకురాకు. మినిమం పిల్లలు రక్షిత్కి 3 years వచ్చాక తర్వాత మనం ప్లాన్ చేసుకుందాం మరో బేబీకి, అప్పటి వరకు నీ అల్లరి కొంచెం తగ్గించు అని చిరుకోపంగా చెప్పింది. ఇక రక్షిత్కి మాత్రం అభయ అభిజ్ఞలే లోకం అన్నట్టు వాడి కూడా చిన్నపిల్లాడు అవ్వటంతో పసిపిల్లల చేతుల్ని పట్టుకుని ఆడుకుంటూ ఉన్నాడు. పైగా శక్తి ఎప్పటికప్పుడు వాళ్ళని గమనిస్తూ ఉండటంతో రక్షిత్ పిల్లల్ని ఎత్తుకోవటం, వాళ్ళని ఆగటం, వాళ్ళకేమైనా తినిపించటం లాంటివి చేయనివ్వకుండా జాగ్రత్త పడుతుంది. అలా పెళ్లి 2 రోజుల్లోకి వచ్చేసింది. అప్పటికే ఇటు ఆద్య ఇష్వాన్లని పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని చేస్తే, అటు సాగర్ వాళ్ళు కూడా వేణు ప్రజ్ఞల్ని పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని చేశారు. ఇద్దరికి ఒకే పెళ్లి మండపంలో పెళ్లి, కానీ ముహూర్తాలు మాత్రం తేడా ఉన్నాయి. ఒకే ముహూర్తంలో పెళ్లి చేసుకోకూడదు అన్న కారణంతో ఇద్దరు ముహూర్తానికి మధ్య 1 గంట సమయం ఉంది. ఆ రోజు హల్దీ కూడా పెట్టుకున్నారు. అన్ని హంగులు ఆర్భాటాల మధ్య ముందుగా ఇటువైపు వేణుని అటువైపు ఇష్వాన్ని ఇద్దరిని పెళ్లి కొడుకుని చేస్తూ హల్దీ రాశాక అల్లరి చేశారు కుర్ర జంటలు. అందులో శక్తి కూడా యాడయ్యింది. పిల్లల్ని ఇవాన్కి అప్పగించి వాళ్ళ ఆటల మధ్య తడిచిపోయి ముద్దైన వాళ్ళు మళ్ళీ ఫ్రెష్గా ఫ్రెష్ అయ్యి పెళ్లి కొడుకుని చేయగా మిగిలిన హల్దీ తీసుకొని శక్తి పుట్టింటికి వెళ్తే పుట్టింటి నుంచి హల్దీ తీసుకుని మళ్ళీ అత్తారింటికి వచ్చింది.
హల్దీ రావటమే ఇద్దరికి నలుగు పెట్టాక మరోసారి ఆట మొదలైంది. హల్దీ పసుపు రాస్తే త్వరగా పెళ్ళవుతుందని అందరూ చెప్తుంటే వినటంతో విజయ్ పరి ఎప్పుడు ఒంటరిగా దొరుకుతుందా అని ఎదురు చూశాడు. కానీ పరి ఆ పని ఈ పని అంటూ మరీ బిజీగా ఉంది. 2 రోజుల నుంచి విజయ్తో సరిగా మాట్లాడటం కూడా లేదు. ఫుల్ బిజీ అయిపోయింది. తన సొంత వాళ్ళ పెళ్ళిళ్ళే జరుగుతున్నాయి అన్న ఉద్దేశంతో ప్రతి పని మీద వేసుకుంటూ బిజీ అయిపోయింది. నిషా కూడా అందరితో కలిసిపోయి పరి సంతోషంగా పెళ్లి పనులు చూడటం చాలా నచ్చింది. అలానే పరి పెళ్లి ఎప్పుడు కల్లారా చూస్తానా అని ఆలోచిస్తుంది. కానీ దానికి సమయం వద్దని ఇంకా బయటికి చెప్పని వాళ్ళ ప్రేమ గురించి ఆలోచిస్తూ అనుకుంది. ఇక విజయ్కి పరి దొరక్క చిరాకు వేసి, ఇది ఎప్పుడు ఈ పనులు చేసుకుంటూనే ఉంటుందా, మొగుడనేవాడు ఒకడున్నాడు, వాడిని చూసుకోవాలి అని లేదు అని పూలు తీసుకురమ్మని ఇషిత చెప్పటం వలన పూలు తీసుకురావటానికి వెళ్తున్న పరీని రూంలోకి లాగేసి తన మొహం మొత్తం పసుపు రాసి, రాక్షసి, ఎంతసేపటి నుంచి ఎదురు చూస్తున్నానో తెలుసా నీకోసం, ఇప్పటికా దొరికేది అంటూ చిరుకోపం చూపిస్తుంటే పరి ఏడుపు మొహం పెట్టేసి, ఇలా రాసేశారు ఏంటి విజయ్, ఇప్పుడు నన్ను ఇలా చూస్తే అందరూ ఏమనుకుంటారు చెప్పండి, ఇప్పటికే ఆల్రెడీ ఒకసారి ఫ్రెష్ అయ్యాను, ఇప్పుడు మళ్ళీ దీని తర్వాత మళ్ళీ ఫ్రెష్ అవ్వాలి, ఏంటండి ఇది అని అడిగితే విజయ్ పరి బుగ్గల మీద ఉన్న పసుపుని తన బుగ్గలతో రాస్తూ తన మొహానికి అంటించుకుంటూ, కాబోయే వాళ్ళకి పసుపు రాస్తే త్వరగా పెళ్ళై వాళ్ళ మధ్య ప్రేమ ఇంకా బలపడుతుందంట, ఎవరో చెప్తుంటే విన్నాను, అందుకే చాలాసేపటి నుంచి నీకు పసుపు రాయటం కోసం ఎదురు చూస్తున్నాను, కానీ నువ్వు అసలు టైం ఇస్తేనే కదా, నీ పని నీది అన్నట్టు తిరుగుతూనే ఉన్నావు, ఇప్పుడు దొరికావు కాబట్టి రాసేశాను, ఇలా నిన్ను చూస్తుంటే అచ్చం పెళ్లి కూతుర్ని చూసినట్టే ఉంది తెలుసా అని లెహంగా, అది కూడా వైట్ కలర్ లెహంగా, నడుము ఎక్స్పోజ్ కాకుండా చున్నీతో కవర్ చేసి కట్టుకుని అచ్చం నీలాకాశంలో ఎగిరే పావురంలా కనిపిస్తూ ఉంటే ముచ్చటగా చూస్తూ అన్నాడు విజయ్. విజయ్ మాటలకి పరి చిరుకోపంగా, అలానే ఉంటుందిలేండి, మీకెందుకు ఉండదు, నన్ను ఇలా చేసి మీరు మాత్రం ఎలా నార్మల్గా ఉంటారో అంటూ కోపంతో తన మొహానికి ఉన్న పసుపు మొత్తం విజయ్ మొహానికి రుద్దేసి పారిపోవాలి అనుకుంది.
కానీ విజయ్ వదలకుండా తన నడుము చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కొని, ఇలా పారిపోతే ఎలా పరి, కాబోయే మొగుడు కోరికలు తీర్చవా అని హస్కీ వాయిస్లో అంటూ రొమాంటిక్గా చూస్తుంటే పరి కళ్ళు వాలిపోయాయి. విజయ్ చూపులు అర్థమవుతున్నాయి, ఎందుకో ధైర్యం చేయలేకపోయింది. విజయ్ మాత్రం వచ్చిన ఛాన్స్ వదలకుండా తన గడ్డం కింద వేలు పెట్టి పైకి లేపి, సిగ్గా పరి, you know what, నీలో నాకు ఎక్కువగా నచ్చేది నీ సిగ్గే. నన్ను చూస్తే సిగ్గుపడుతూ బుగ్గలు ఎర్రగా చేస్తావు చూడు, అప్పుడు నీ బుగ్గల్ని కొరుక్కు తినేయాలనిపిస్తుంది ఇలా అంటూ పసుపు వల్ల అసలే ఎర్రగా కనిపించిన బుగ్గల మీద మునిపంటితో నలిపి వదిలి పెదవుల మీద హల్దీని బొటనవేలితో తుడుస్తూ, ఆ తర్వాత నీలో నాకు నచ్చేది ఈ దొండపండు లాంటి పెదవులే, ఎంత జ్యూసీగా ఉంటాయో, ఎంతలా కిస్ చేసినా తనివి తీరదు నాకు, అందులో అమృత భాండాగారం దాచావేమో, ముద్దు పెట్టుకునే కొద్దీ ఇంకా ఇంకా కావాలి అనిపిస్తుంది అంటూ పరి పెదవుల మీద ముద్దు పెట్టుకున్నాడు. అప్పటికే విజయ్ వాక్చాతుర్యానికి సిగ్గుల మొగ్గవుతున్న పరి కాస్త విజయ్ ముద్దు పెట్టగానే ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా మునివేళ్ల మీద నిలబడి మరి విజయ్ చుట్టూ చేతులు వేసి తను కూడా పెదవులు కదిపింది. 2 నిమిషాల తర్వాత పరి పెదవులు వదిలిన విజయ్, ఆ తర్వాత నీలో నాకు ఇంకా బాగా నచ్చేది నీ మెడ, శంఖంలాగా ఎంత అందంగా ఉంటుందో అంటూ మెడవంపుల్లో ముద్దు పెట్టి ఓపెన్ మౌత్ కిస్ ఇచ్చి తల పైకి లేపిన విజయ్, ఆ తర్వాత అంటూ ఇంకొంచెం కిందకి దిగేలోపు పరి చిరుసిగ్గుతో విజయ్ గుండెల మీద చేయి వేసి వెనక్కి తోసి అక్కడి నుంచి పారిపోయింది నవ్వుతూ. విజయ్ పరీని పట్టుకుందామనుకున్నాడు, కానీ పరి చిక్కకుండా పరిగెత్తడంతో అబ్బా తప్పించుకుంది అనుకుని అక్కడి నుంచి తప్పక హల్దీ జరిగే ప్లేస్కి వెళ్ళిపోయాడు. విజయ్ వెళ్ళిన 10 నిమిషాలకి ఫేస్ వాష్ చేసుకుని పసుపు పోకపోవటంతో పచ్చగా మెరుస్తూ వచ్చింది పరి చేతిలో పూలతో. పరి రావటమే ఇషిక ఇంత లేట్ ఏంటి అని అడిగితే, వెతికేసరికి ఈ టైం అయింది ఆంటీ సారీ అని చెప్పి విజయ్ తన వైపే ఇంటెన్స్గా చూస్తూ ఉంటే తప్పించుకొని తిరుగుతూ ఉంది. నలుగు పూర్తిగా అయిపోయాక ఇద్దరికి మంగళ స్నానాలు చేయించటానికి అన్నీ రెడీ చేశారు. ముందుగా మంగళ స్నానాలు సాంప్రదాయబద్ధంగా ఐదుగురి చేత అయిపోవటమే అల్లరి మొదలుపెట్టారు. ఒకరి మీద ఒకరు నీళ్లు చల్లుకోవటం, వసంతం రంగులు చల్లుకోవటం చేస్తూ ఉంటే పెద్దవాళ్ళు నవ్వుతూ చూశారు. ఈసారి రుద్ర కూడా చిన్నపిల్లాడైపోయి ఆడుతూ ఆడుతూనే వాళ్ళల్లోకి ఇషికని, ఇవాన్ని, అప్పుడే వచ్చిన నర్మదని, సాగర్ని కూడా లాగేసి వాళ్ళని కూడా ఆడిస్తూ ఆఖరికి శాంతి గారిని కూడా లాగేసి అందరినీ కలిపి ఆ రోజు సందడిగా గడిపేలా చేశాడు.
హల్దీ అయిపోయి రెండు జంటలు పెళ్లి కొడుకులు పెళ్లి కూతుర్లు అయ్యాక ఆశీర్వదించారు. అప్పటికి లంచ్ టైం అయిపోవటంతో వచ్చిన వాళ్ళందరూ ఫుడ్ ఆల్రెడీ ఏర్పాటు చేసి ఉండటంతో తినేశాక కొంచెం సేపు రెస్ట్ తీసుకున్నారు. ఆ రోజు రాత్రికే మెహందీ కూడా ఏర్పాటు చేశారు. ఎవరి పేర్స్ వాళ్ళకి పెట్టాలని కండిషన్ పెట్టాడు ఇవాన్, ఒక్క పెళ్లి కొడుకులకి పెళ్లి కూతుర్లకి తప్ప. పెళ్లి కొడుకులకి డిజైన్ కాకుండా కేవలం అమ్మాయి పేరు లవ్ సింబల్లో అరచేతిలో రాయించుకుంటామని అనటంతో ఓకే చెప్పాడు. ఇక పెళ్లి కూతుర్లు మోచేతుల వరకు మోకాళ్ళ వరకు మెహందీ పెట్టుకోవటంలో బిజీగా అయిపోయారు. పైగా మెహందీ ఆర్టిస్ట్ని రప్పించటంతో న్యూ డిజైన్స్ పెళ్లి కూతుర్లకి ఎంతో అందంగా వేస్తూ మధ్యలో కాబోయే భర్తల పేర్లు కూడా కనిపించకుండా డిజైన్లో కలిసిపోయేలా రాసిస్తున్నారు. ఇక ఒక్కొక్క జంట అరేంజ్ చేసిన పీటల మీద కూర్చొని ఉంటే వాళ్ళ ఎదురుగా తమ సోల్మేట్స్ కూర్చున్నారు. ముందుగా ఇవాన్ ఇషిక కూర్చుంటే పక్కన నర్మదా సాగర్లు కూర్చున్నారు. ఆ పక్కనే రక్షిత గారు మాధవన్ గారు కూర్చుంటే ఆ పక్కన విజయ అమ్మగారు నాన్నగారు కూర్చుంటే ఇక పక్కనే మోక్షిత్ ఇషితలు కూర్చున్నారు. వాళ్ళ పక్కన రుద్రశక్తి కూర్చున్నారు. ఇక పిల్లల్ని శక్తి ఆల్రెడీ నిద్రపుచ్చేసింది. వాళ్ళతో పాటే రక్షిత్ కూడా నిద్రపోయాడు. వాళ్ళ దగ్గర శాంతి గారిని ఉంచారు. అందరు ఆడవాళ్ళు చేతులు చాపి నవ్వుతూ తమ పార్ట్నర్స్ వైపు చూస్తే వాళ్ళు చిలిపిగా చూస్తూ చేతిని పట్టుకుని మొబైల్ ఓపెన్ చేసి మెహందీ డిజైన్ ఓపెన్ చేసి జాగ్రత్తగా చూసి డిజైన్ వేస్తూ ఉన్నారు. ఇషిక ఇవాన్ వైపే చెంప కింద చేయి పెట్టుకొని చూస్తూ ఉంటే ఇవాన్ ఆ చూపులు గమనించి, ఏంటి అలా చూస్తున్నావు, అంత నచ్చేసానా, ముద్దు పెట్టుకోవాలనిపిస్తుందా అని అల్లరిగా అన్నాడు. ఇషిక ఇన్నోసెంట్ ఫేస్తో అవును అన్నట్టు తల ఊపి, మా ఆయన ఎంత ముద్దుగా ఉన్నాడో ఈ కుర్తాలో, రియల్లీ హ్యాండ్సమ్ నా మొగుడు, పైగా అడగకుండానే నా మనసులో మాట తెలుసుకుని ఇలా మెహందీ పెడుతున్నారు అని మురిసిపోతూ చెప్తుంటే ఇవాన్ చిన్న చిరునవ్వుతో ఇషిక వైపు చూసి మళ్ళీ మెహందీ మీద కాన్సన్ట్రేషన్ చేశాడు. కానీ ఇషిక మాత్రం ఇవాన్ని ఏడిపించాలని డిసైడ్ అయ్యి ఇవాన్లా కార్నర్ స్మైల్ ఇవ్వాలని అనుకుని కూడా ఇవ్వలేక ఇవాన్ వైపే గుచ్చే చూపులతో చూస్తూ నోరు విప్పింది.
ఇషిక హస్కీ వాయిస్లో, మిమ్మల్ని చూస్తుంటే ఇప్పుడే గాఢంగా హత్తుకుని లిప్ టు లిప్ కిస్ ఇవ్వాలని ఉంది ఇవాన్ గారు. అదేంటో తెలియకుండానే ఫీలింగ్స్ వచ్చేస్తున్నాయి, ఎందుకంటారు? పైగా మీరు పై రెండు బటన్స్ తీయటం వలన, ఇప్పటికీ జిమ్ చేయటం వలన స్ట్రాంగ్గా ఉన్న మీ ఛాతి చూస్తుంటే నా పళ్ళు అక్కడ దించేయాలని ఉంది. ఎంత రొమాంటిక్గా ఉన్నారో. ఆ రోజుల్లో నన్ను ఎంత టార్చర్ చేసినా మీ ప్రతి టచ్లో నేను ప్రేమని మాత్రమే వెతుక్కున్నాను. అందుకే ఆ రోజులు గుర్తు చేసుకున్న ఇప్పటి వరకు నేను ఎప్పుడూ బాధపడలేదు. పైగా అందమైన జ్ఞాపకాలుగా నా మదిలో ఇప్పటికీ ఉన్నాయి. అవి గుర్తుకు వస్తుంటే మళ్ళీ ఒకసారి అలాంటి రోజు వస్తే బాగుండు అనిపిస్తుంది. మీలో వైల్డ్నెస్ చూసి చాలా రోజులవుతుంది ఇవాన్ గారు, ఒక్కసారి చూపించరాదండి అని కావాలని అంటూ ఉంటే ఇవాన్ మాట కూడా మాట్లాడకుండా సైలెంట్గా మెహందీ పెట్టడంలో బిజీగా ఉన్నాడు. ఇవాన్ నుంచి రియాక్షన్ రాకపోవటంతో, ఇదేంటి ఇవాన్ గారు ఒక్క మాట మాట్లాడటం లేదు, నేను ఇలా అంటే చాలు ఎత్తుకొని వెళ్ళిపోతారు కదా, మరి ఇప్పుడు రియాక్షన్ లేదు అని అనుకుంటూనే, ఏంటి బంగారం నేను చెప్పేది అబద్ధం అనుకుంటున్నావా అని అమాయకంగా మొహం పెట్టి అడిగింది. ఇవాన్ తలెత్తి సూటిగా ఇషిక వైపు ఒక చూపు చూశాడు. ఆ చూపులో రొమాంటిక్ ఫీలింగ్స్, అందులోనూ ఇషిక అలా మాట్లాడటం వలన బ్లష్ అవుతున్న బుగ్గలు ఎర్రగా కనిపించాయి. అది చూసి ఇషిక ఇంకా టీస్ చేస్తూ, బాబోయ్ మీ కళ్ళు మ్యాగ్నెటిక్స్ అండి, అలా చూస్తే చాలు ఇలా పడిపోతారు తెలుసా, ఇక మీ బుగ్గలు ఎంత ఎర్రగా ఉన్నాయో కొరికేయాలనిపిస్తుంది అని అంటూ ఉండగానే ఒక చేతికి మెహందీ అయిపోయి మరో చేతిని తీసుకుంటూ ఉంటే, ఈ చేతికి అవసరం లేదు ఇవాన్ గారు అని అంది. కానీ నేను పెట్టాలి ఇషిక గారు అని వెటకారంగా చెప్పి రెండో చేతికి మెహందీ పెడుతూ తన కాళ్ళని నిదానంగా ఇషిక చీర లోపల నుంచి ముందుకు పెట్టి పై పైకి పాకిస్తూ ఉన్నాడు. దెబ్బకి ఉలిక్కిపడిన ఇషిక మెహందీ పోగొట్టుకునేలా ఎగిరి పడేలోపు తన భుజాలు పట్టుకుని జాగ్రత్తగా కూర్చోబెట్టి, ఏంటా ఎగరటాలు, నువ్వేమైనా చిన్నపిల్లవనుకుంటున్నావా, ఇంకా ఎగురుతూ ఉన్నావు, కొంచెమైనా బుద్ధుండాలి. పిల్లలకి పెళ్ళిళ్ళు అవుతున్నాయి, మనవరాళ్ళు మనవళ్ళు కూడా వచ్చేశారు, అయినా సరే నీలో ఈ దూకుడు తగ్గటం లేదు అని బేస్ వాయిస్లో అందరికీ వినిపించేలా అంటుంటే ఇషిక మొహం ఎర్రబడింది కోపంతో.
అది చూసిన ఇవాన్ కన్నింగా నవ్వుకుంటుంటే, ఏంటి ఆ చూపు, నేను చెప్పిందేమైనా అబద్ధమా? ఇక్కడ నేను ఎంత శ్రద్ధగా మెహందీ పెడుతున్నాను, మొత్తం నాశనం చేయబోయావు. నేను పట్టుకోకుండా ఉండుంటే ఈ పాటికి మెహందీ ఎగిరి నాకు అంటించేదానివి, నా ఫేస్ ఎర్రగా చేసేదానివి అని అరుస్తూ ఉంటే రుద్ర, అయ్యో నాన్న, ఎందుకు అమ్మని అలా అరుస్తావు, వదిలేసే, ఏదైనా కాళ్ళ మీద పాకిందేమో, అందుకే అలా భయపడి ఉంటుంది అని అంటే, కరెక్ట్ ఇషాన్, కాళ్ళ మీద ఒక బొద్దింక పోయింది, అందుకే ఉలిక్కి పడ్డాను అని పళ్ళు కొరుకుతూ అనగానే ఇవాన్ సైడ్ స్మైల్తో, ఓ అవునా, మరి చెప్పాలి కదా, నేను ఇంకా ఏదో అనుకున్నాను, సరేలే ఇప్పటి నుంచైనా సరిగా కూర్చో అని చెప్పి ఇషిక చేతిని పట్టుకుని మెహందీ పెట్టడం స్టార్ట్ చేసి, ఏంటి నన్ను చూస్తుంటే కొరుక్కు తినేయాలనిపిస్తుందా, నాలో బీస్ట్ కావాలా, నా బుగ్గలు ఎర్రగా ఉన్నాయా, నా కళ్ళల్లో నీకు వేరే భావం కనిపిస్తుందా, నా ఛాతీని చూస్తుంటే కొరికేయాలనిపిస్తుందా, Wow, what a romantic talking. పెళ్ళైన ఇన్నేళ్ల తర్వాత నీ నోటి నుంచి విన్న మొదటి రొమాంటిక్ టాక్ ఇది, లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది. అయినా నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, నీ మూవీల్లో ఇంకా బీస్ట్ అలానే ఉన్నాడు, మెహందీ అయిపోని నాలో బీస్ట్ మోడ్ ఏంటో చూపిస్తాను అని అన్నాడు. దెబ్బకి ఇషిక భయపడిపోయి, సారీ ఇవాన్ గారు, ఏదో ఎప్పుడు మీరు అలా మాట్లాడుతూ ఉంటారు కదా, ఒకసారి ట్రై చేద్దామని అలా అన్నాను, అంతేకాని మీ చేతుల్లో బలవ్వాలని కాదండి. అమ్మో, అప్పట్లా మీరు బిహేవ్ చేస్తే నేను తట్టుకోలేను, అసలే ముసల్దాన్ని అయిపోతున్నాను, కొంచెం కనికరం చూపండి అని అంటే ఇవాన్ ఒక్క చూపు చూశాడు. ఆ చూపుకి అర్థం తెలుసుకున్న ఇషిక, ఓకే ఓకే, నేను ముసలిదాన్ని అయితే మీరు ముసలోడు అవుతారు కాబట్టి ఒప్పుకోరు, నేను ఒప్పుకుంటున్నాను, నాకేమీ వయసు అయిపోలేదు, నేను ఇంకా పడుచు పిల్లనే, ఇంకా చెప్పాలంటే మీ ముద్దుల ఇషికని, మీ ప్రాణాన్ని, కాబట్టి నా విషయంలో మీరు అసలు వైల్డ్గా రియాక్ట్ కారు, నాకు తెలుసు అని నవ్వుతూ బిస్కెట్స్ వేయటానికి ట్రై చేసింది. కానీ అక్కడ ఉంది ఎవరు? ఇవాన్ కదా. సో కొంచెం కూడా కేర్ చేయకుండా మెహందీ పెట్టడం అయిపోవటమే పైకి లేచి I'm done అని చెప్పి ఇషికని చేతుల్లోకి తీసుకున్నాడు. Thank you for listening and please like, share, comment and subscribe.